క్లియర్గా తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత. Hello hello hello
Hello
hello నమస్తే అండి, Ayushman Bhava కార్యక్రమానికి స్వాగతం. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేడం, నేను ఇక్కడ మలక్పేట్కి మాట్లాడుతున్నాను, హైదరాబాద్.
ఓకే అండి, మీ పేరు చెప్పండి.
శ్రీధర్ మేడం.
శ్రీధర్ గారు చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
ఇది నాకు లైట్ మైల్డ్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది మేడం.
మీ వాయిస్ క్లియర్గా లేదండి, ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
నాకు లైట్ మైల్డ్ బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది మేడం.
ఓకే, బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది మైల్డ్గా. ఓకే
మేడం, ఇప్పుడు ప్రస్తుతం టాబ్లెట్స్ నడుస్తున్నది. దాని కొరకు ఆయుర్వేదిక్ థెరపీకి ఏం చేస్తారు?
ఓకే అండి, ఈరోజు టాపిక్ అయితే ఫుడ్ గురించి. మీకు మంచి ఫుడ్, న్యూట్రిషన్ ఫుడ్, ఏ ఫుడ్ తీసుకుంటే మీకు ప్రాబ్లం అనేది కొంచెం కొంచెంగా తగ్గుతుందో విక్రమాదిత్య గారు చెప్తారు. బ్రెయిన్కి సంబంధించి జస్ట్ ఆయనకు స్ట్రోక్ వచ్చిందట.
అదే ఇప్పుడు ఆయన మా మాటలు కూడా మనకు తెలుస్తున్నాయి, మాటలు ముద్దగా వస్తున్నాయి, పర్ఫెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నారు.
అవును అవును.
దీనికి నరాలకు సంబంధించి అంటే బ్రెయిన్లో క్లాట్ ఉండడం వల్ల, బ్లడ్ క్లాట్స్ ఉండడం వల్ల ఆ వెయిన్స్ ఏవైతున్నాయో అవి కుచించుకుపోవడం కానీ పగిలిపోవడం కానీ జరగడం వల్ల మనకు బ్రెయిన్ స్ట్రోక్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. క్లాట్స్ కూడా ఉంటాయి. దీనికి అద్భుతంగా మనకి పనిచేసేది నిమ్మకాయ పీల్, నిమ్మ తొక్కలు, గోరు చిక్కుళ్ళు కాంబినేషన్స్.
ఓకే
నరాల వ్యవస్థకి అంటే అన్వాంటెడ్ ఏదైతే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఉందో అవి డైల్యూట్ అయిపోయి బయటికి రావటానికి, ప్యారలైజ్ అయినటువంటి అంటే ఆ పార్ట్స్ పర్టికులర్స్, ఈయనకి సెన్సారీ ఆర్గాన్స్ డ్యామేజ్ అయి ఉంటాయి, అందుకని స్పీచ్ మీద కూడా ప్రభావం ఉంది.
ఓకే, నిమ్మ తొక్కలు.
అందుకని నిమ్మకాయ తొక్కలు, గోరుచిక్కుళ్ళు ఒక పది జ్యూస్ చేసుకుని రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఆయనకి ఆ రిలీఫ్, ఆ తేడా అనేది వస్తుంది, మార్పు వస్తుంది.
ఓకే ఓకే, అంటే ఏ టైంలో తీసుకోవాలి, ఎంత క్వాంటిటీతో తీసుకోవాలండి?
బిఫోర్ ఫుడ్ అదే అండి, మనం ఇక్కడ క్వాంటిటీ చెప్పాము, ఒక నిమ్మకాయ, పది గోరు చిక్కుళ్ళు, ఒక గ్లాస్ వాటర్, అందులో ఎంత వాటర్ వేస్తామో అంతే జ్యూస్ వస్తుంది.
ఓకే ఓకే
దాంట్లో ఒక చిన్న అల్లం ముక్క, ఒక అంగుళం అల్లం ముక్క, కొంచెం మిరియాల పొడి, రుచి కోసం సైంధవ లవణం రెగ్యులర్గా వేసుకుని ఉదయం సాయంత్రం రెండు పూట్లా కూడా తీసుకుంటూ ఉంటే ఒక మినిమం మూడు నెలలు వాడగలిగితే ఆయనలో ఆ బ్రెయిన్లో ఉన్నటువంటి క్లాట్స్ కూడా కరిగిపోతాయి. ఇంటర్నల్ బ్లీడ్ దేన్నున్నా సరే కరిగించే గుణం నిమ్మకాయ తొక్కలకి గోరుచిక్కులకి ఉంది.
ఓకే అండి.